మేడం.
మేజర్గా వాళ్ళు ఏదైతే మనల్ని నమ్ముకొని వచ్చారో డ్రింక్ మానిపించడం అనేది మన స్టేజ్ తరపు నుంచి మనం ఆ హామీ ఇవ్వడం జరిగింది. అతను దాన్ని వాడుకుంటాడా లేదా అనేది బయటికి వెళ్ళిన తర్వాత తెలుస్తుంది. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ కేసు అండి, అలా అలా మాట్లాడాల్సిన విషయం. ఎందుకే ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే ఒక భయం, ఒక టెన్షన్, ఒక ఓపిక ఇవన్నీ మిక్సీ అయిపోయి ఒక తల్లిదండ్రులు ఇక్కడతోటి కొన్ని డైలాగులు ఆపేశారు అనేది నాకు అనిపిస్తున్న విషయం. ఎందుకంటే ఒకటి, అబ్బాయికి చెప్పకుండా తీసుకొచ్చారు. రెండు, ఇది ఈ రోజు విషయం కాదు, నైన్త్ క్లాస్ నుంచి జరుగుతున్న పంచాయతీ. బిఫోర్ మ్యారేజ్ అలాగే ఉంది, ఆఫ్టర్ మ్యారేజ్ పెరిగింది. ఏదైతే భయం అని ఫస్ట్ నేను మాట్లాడుతున్నానో భయం గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఇన్ని సంవత్సరాల పాతికేళ్ల ఒక కుర్రాడు లైఫ్ స్పాయిల్ అయిపోయింది, మా జీవితాలు సర్వనాశనం అయిపోయినాయి బాబు అని తల్లిదండ్రులు పరిగెత్తుకొని పోలీస్ స్టేషన్లకు వెళ్ళారు, పెద్ద మనుషుల దగ్గరికి వెళ్ళారు, వెళ్ళినా ఎలా పోయినా మన స్టేజీ నమ్ముకొని పరిగెత్తుకొని వచ్చారు ఒక రకంగా. ఎందుకంటే మనం కొన్ని సందర్భాల్లో షూట్స్ పెట్టలేం, వీళ్ళని పిలిచి పాపం వెనక్కి వెళ్తున్న వాళ్ళు ఎక్కువ ఉన్నారు. మా వ్యూవర్స్కి ముందుగా చెప్తున్నామండి, యాక్చువల్గా ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఇలా టెన్షన్ పడుతున్నారు, నెంబర్ ఆఫ్ కాల్స్ అండి, అటెండ్ అవ్వడం కూడా మా వల్ల కావట్లేదు. షూట్స్ కూడా కొంత చూసుకొని మేము పెట్టుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే మా ప్రొఫెషనల్స్ మా ప్రొఫెషన్ మాకు ఉంటుంది కాబట్టి మేము ఎంతవరకు సర్వీస్ చేయగలమో అంతా చేస్తున్నాము. దయచేసి మమ్మల్ని క్షమించండి, అందరి కాల్స్ మేము అటెండ్ చేయలేకపోతే. చాలా కాల్స్ వస్తున్నాయి, దానికి ముగ్గురిని అపాయింట్ చేసినా కూడా వాళ్ళు కూడా అటెండ్ అవ్వలేకపోతున్నారు. తీసినంత వరకు మేము పిలుస్తున్నాం, వస్తున్నారు. సో మమ్మల్ని ఈ ఒక్క విషయంలో మా వ్యూవర్స్ అందరూ క్షమించాలి. రెండు, మమ్మల్ని నమ్ముకొని వీళ్ళు వచ్చిన తర్వాత వీళ్ళ బాధ ఏం చెప్తే ఏమవుతుందో, పిల్లాడి గురించి ఏం చెప్తే ఏమవుతుందో అనే టెన్షను బయట ఇలా ఫేస్ చేస్తున్న తల్లిదండ్రుల దగ్గర చాలా ఉందని నేను అనుకుంటున్నాను. ఎందుకు అంటే వీళ్ళు అబ్బాయి తాగనప్పుడు దేవుడు హండ్రెడ్ మార్క్స్ ఇచ్చేశారు. ఎప్పుడైతే తాగుతాడో అది టూ డేసా త్రీ డేసా జీరో మార్క్స్ మైనస్లకు వెళ్ళింది. ఒక తల్లి వణుకుతుంది కొన్ని మాటలు చెప్పడానికి, ఏం చెప్తే సొసైటీకి ఎట్లా వెళ్తుందో, అసలు తర్వాత నా కొడుకు చూసి ఏమంటాడో. తండ్రిని చూసి కూతురు భయపడకూడదు, కొడుకుని చూసి తల్లి భయపడకూడదండి. సమాజం సోషల్ మీడియా చేతుల్లోకి వచ్చి తాగుడు ప్రతి ఒక్కళ్ళకి అలవాటయ్యి ఈ రెండు రిలేషన్స్ మీద డ్యామేజ్ అయితే మనం మృగాలతో సమానం, సమాజంలో బతకడానికి పనికిరాము, అడవుల్లోకి వెళ్ళి బతకాల్సి వస్తుంది యానిమల్స్ లాగా. ఆ స్టేజ్ రావడానికి ఎక్కువ టైం పట్టదు, కొంచెం ఆలోచించుకోండి. ఒక తాగుడు, ఒక సోషల్ మీడియా, ఒక టెక్నాలజీ ఎంత దరిద్రంగా టెక్నాలజీ చేతిలోకి మన బ్రెయిన్ వెళ్ళిపోయింది, టెక్నాలజీ చేతిలోకి మన జీవితం వెళ్ళిపోయింది. దీన్ని ఎంత త్వరగా అవాయిడ్ చేస్తే అంత బెటర్. ఎంత అవసరమో అంతే వాడుకోండి. డ్రింక్ చేస్తారా సోషల్గా అందరినీ మేమేం ఇప్పుడు ఏం చేయలేం, కొన్ని కల్చర్లు ఉన్నాయి, కొన్ని వ్యవహారాలు ఉన్నాయి, ఎంతవరకు అంతవరకు. ఈ రోజున ఒక పాతికేళ్ల కుర్రాడు అద్భుతంగా మాట్లాడుతున్న హండ్రెడ్ పర్సెంట్ తెలివితేటలు ఉన్న ఒక కుర్రాడు, అబ్బాయి టాలెంట్ వాడితే ఒక రెండు మూడు బిల్డింగ్లు కట్టేవాడు ఈ పాటికి. ఎందుకంటే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ నుంచి వర్క్ చేయడం స్టార్ట్ చేసిన వ్యక్తి ఒక తాగుడు వల్ల ఇద్దరు తల్లిదండ్రులు బాబోయ్ అని భయపడే స్టేజీలో ఉన్నారు. పూర్తి మాట కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఉన్నారు అంటే ఒక్కసారి ఆలోచించండి. ఎందుకంటే ఇక్కడ వరకు మేము చెప్పగలుగుతాం, కానీ ఇంటికి వెళ్ళినాక పరిస్థితి వేరుంటుంది. మా అదృష్టం బాగుండి అబ్బాయి ఏమి తాగకుండా వాళ్ళు ఏం చేయకుండా ఉంటే మమ్మల్ని నమ్ముకొని వచ్చినందుకు thanks Ramesh గారు. మీకు ఇన్ కేస్ ఏదైనా జరిగితే మాత్రం ఖచ్చితంగా అమ్మ మీ వెనకాల మేము ఉంటాం. ఇప్పటిదాకా పోలీసులు ఉన్నారు సారు, నేను ఇమ్మీడియట్గా వస్తాను తల్లి, లీగల్గా నేనేం చేయాలో హెల్ప్ చేస్తాను, టెక్ని మెడికల్గా సార్ ఏం చేయగలరో చేస్తాం, మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఇలా చిన్నప్పటి నుంచే కొడుకులు తాగుతున్న వాళ్ళు, కూతురు కూడా తాగుతున్నారు, అలా ఎవరన్నా ఉంటే ఆ మహానుభావులు బాగు చేయడానికి ముందు డాక్టర్స్ దగ్గరికి తీసుకొని వెళ్ళండి. పరువు పోతుందో ఇంకొకటో ఇంకొకటి అనుకుంటే పీకల మీదకి వచ్చేస్తుంది. వీళ్ళ భయం ఎక్కడ దాకా ఆగిందంటే ఏం చెప్తే ఏం వచ్చింది, ఎందుకంటే మిగతా ట్వంటీ డేస్ బాగానే ఉన్నాడు కదా, సరే పది రోజుల కోసం ఓపిక పట్టారు పట్టారు పట్టారు. ఇప్పుడు వాళ్ళ వయసు అయిపోయింది, ఇంకా ఓపిక పట్టడానికి వాళ్ళ దగ్గర లేదు, అందుకు పారిపోయి వచ్చారు. నాన్న నా కొడుకుని ఎవరన్నా బాగు చెయ్యండి, వదులుకోలేరు ఉంచుకోలేరు, కర్మ ఎక్కడో పాపం చేస్తే ఇలా జరిగిద్ది. పోనీ నువ్వేమన్నా వదిలేసి ఉంటావా? అది లేదు, నువ్వు మేజర్ అయిపోయి వదిలేసి ఉండిపోవాలా. వేరే కంట్రీస్లో వదిలేసి ఉంటారు. మనకేంటంటే వారసత్వం అట్లాగే కూర్చొని తినాలా, లేకపోతే వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ ఆస్తుల మీద వీళ్ళు, ఈ లిటిగేషన్లే తప్ప హ్యాపీగా ఉందాం ఎవరి కాలం అన్న రిలేషనే ఇక్కడలే. తండ్రి మిషన్ లాగా బా వర్క్ చేసి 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 ఈరోజు ఆ మిషన్ డ్యామేజ్ అయి పక్కనుంటే ఆయిల్స్ వేసి రిపేర్ చేసి డాడీని అలా మనకు ఉండాల. అలా ఒక డాడీని ఉంచుకోకుండా ఈయన నేను ఇంటికి వెళ్ళను, నేను డబ్బులు ఇవ్వను, నేను నాకు సంబంధం లేదు, ఓన్లీ నేను వచ్చేది తాగుడప్పుడే, వచ్చానా ఎరగదీశానా వెళ్ళానా, నేను వాయి తీయడానికి నాకు ఇద్దరు కావాలి అంటున్నాడు, వస్తున్నాడు. మిగతా ట్వంటీ డేస్ ఇంట్లో ఎక్కడున్నాడు? ఉండి వాళ్ళకి ఏదైనా ఇచ్చి మిగతా రోజులు కొడుతుంటే పోనీలే బాబు ఇస్తున్నాడు, వంద రూపాయలు ఇస్తే అది వసూలు చేసేదాకా వీళ్ళకి సినిమానే. ఆ వంద ఎందుకు తీసుకుంటారు బాబు, నువ్వు మా ఇంటికి రావద్దు, నా వంద మీ వంద నాకు వద్దు. ఇది మేము అడుగుతున్నది ఇక్కడ నుంచి. ఆయన పెళ్ళే చేసుకుంటాడో, ఒక భార్యతో కాపురమే చేస్తాడో లేదో అనవసరం. ఎందుకంటే ఆ అమ్మాయిని చెప్పలేదు చెప్పలేదని మనం అంటామండి, మన మెచ్యూరిటీ లెవెల్స్ వేరు, వాళ్ళు ఆర్డినరీ పర్సన్స్, వాళ్ళకి ఎట్లా ఉంటుంది పరిస్థితులను బట్టి ఆలోచిస్తారు. అరే బాబు వీడితో ఎందుకు మనకు తలనొప్పి, తాగి మళ్ళీ ఎరగదీస్తాడు ఆ అమ్మాయి. అరే ముందు రోజు నైట్ ఎవరితో తిరిగిందిరా అంటే, ఓ నన్ను జడగొట్టడానికి నాకు ఈ పెళ్ళి వద్దనటానికి వీళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఆ రోజు నైట్ వీళ్ళకి వాయి ఉండేది. సరే అది కూడా హింట్ ఇచ్చారు, అరే బాబు వద్దు, ఆ కుటుంబం వద్దు, మళ్ళీ అక్క మీద ఎఫెక్ట్ పడుతుంది. హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే ఆ హింటు. అయినా ఇష్టపడి పెళ్లి చేసుకున్న కొడుకుని కాపాడండి కాపాడండి అంటే ఏం కొడుకు, పనికి మాలిన కొడుకు, ఏం చేసుకోవాలా? ఉత్తముడైన కొడుకు ఒకళ్ళున్నా చాలు. అలా లేని వాళ్ళు ఇరవై మంది ఉంటే మాత్రం యూజ్ ఏముంది? మార్చడానికి వాళ్ళు చేయని ప్రయత్నాలు ఏంటి? నానా రకాల ప్రయత్నాలు చేశారు. హాస్పిటల్కి తీసుకెళ్ళి ఉన్న పావలాలో వాళ్ళు రూపాయి అప్పు చేసి కడితే వన్ డేలో పరిగెత్తుకుని వచ్చాడు. ఎవరి జీవితం నాశనం అయింది ఇక్కడ? నీ జీవితం నాశనం అయింది. ఇప్పుడు నువ్వన్నా అదేదో బయట బయటే ఉండు, ఇంటికి రామాకు. ఇంతవరకు నేను మాట్లాడతా ఇక్కడ వీళ్ళ గురించి, వీళ్ళని ప్రొటెక్ట్ చేయాల్సిన అవసరం ఉంది నాకు లీగల్గా. వీళ్ళు ఒక కేసు ఫైల్ చేస్తే నువ్వు ఆ సరౌండింగ్ ట్వంటీ కిలోమీటర్స్ దాకా రావడానికి కూడా ఛాన్స్ ఉండదు. అలా వేయమంటారా?
వేయండి మేడం.
వెళ్ళకుండా ఉంటే అయిపోద్దిగా, కేసు ఎందుకు వెయ్యాలి? వాళ్ళు
అదే అదే మీరు అన్నారు కదా మేడం, ఇప్పుడు వెళ్ళకుండా ఉండడానికే పిలిచిల్లు అనుకుంటా.
వెళ్ళొద్దు, ఇంటికి వెళ్ళొద్దు.
నేను ఇంతవరకు మేడం నాకు నచ్చింది నేను మాట్లాడినా, ఇప్పుడు చెప్తున్నా వెళ్ళకుండా ఉండాలని చెప్పి మీరు అని డిసిషన్ చెప్పారు కదా, ఇదే డిసిషన్ని ఫాలో అవుతా మేడం.
ఇంతేనా? ఇది రికార్డ్ అవుతుంది నాన్న. ఇన్ కేసు మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళినా, అక్కడికి వెళ్ళి వాళ్ళని కొట్టినా, బూతులు తిట్టినా చాలా సీరియస్గా లీగల్ యాక్షన్ తీసుకుంటాం.
Okay madam.
ఓకేనా? ఏమ్మా, ఒక్క హాస్పిటల్కి మాత్రం మీరు ఆ అబ్బాయి వస్తే తీసుకొని వెళ్ళండి డాక్టర్ దగ్గరికి, మేము కూడా సపోర్ట్ చేస్తాం.
ట్రీట్మెంట్ తీసుకొస్తాను.
మీ గురించి మాట్లాడాలి సార్. ఒక కొడుకు చూడకపోయినా పర్వాలా, కొడుకు వల్ల ఎదురు ఎఫెక్ట్లు పడుతూ ఉంటే సమాజంలో ఎలా ఉంటుందంటే, మీ కొడుకుని మీరు చూసుకోలేరా, మీరు పెంచుకోలేరా, మీరు ఎవడ పెరుగుతున్నాడు చెప్పినట్టు ఎవడ సోషల్ ఇండివిజువాలిటీ వాళ్ళకి ఎక్కువైపోయింది. అందులో మీ లైఫ్లో ఇంకెక్కువైంది. మరి ఎనిమిదేళ్ల క్రితమే మీరు అంత యాక్టివ్గా ఉన్నారంటే కొంచెం ఆలోచించాల్సిన విషయం. మీకున్న తెలివితేటలు, మీరు మాట్లాడిన విధానం పర్ఫెక్ట్ ఉన్నాయి. అవి కనుక కాస్త లైన్లో పెట్టి మీరు కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే బెటర్ అనేది నా ఉద్దేశం. మీరు బాగా బాగుపడినప్పుడు మీకు నచ్చితే అమ్మా నాన్న దగ్గరికి రండి, లేకపోతే లేదు. కుదిరితే వాళ్ళకు నెలకు ఒక ఐదు వేలు పంపించడానికి ఏమైనా ఆప్షన్ ఉందేమో, ఇది మా స్టేజ్ మీద మా పర్సనల్ రిక్వెస్ట్. ఎప్పుడైతే మీకు బాధ్యతలు పెరుగుతాయో కనీసం మీలో మార్పు స్టార్ట్ అవుతుంది అంటానికి అదొక అవకాశం అండి. ఎందుకంటే ఇప్పుడు ఎంత ట్రీట్మెంట్లు మేము ఫ్రీగా ఇచ్చినా మీరు పది రూపాయలు దాచుకుంటేనే అవుతుంది. ఆయనకే ట్రీట్మెంట్ చేపిస్తుందా, మీకే చేపిస్తుందా? ఆయన కొట్టట్లా, కనీసం నువ్వు కొడుతున్నావు, కొట్టేవాడికంటే కొట్టనోడు బెటర్ కదా, ఆయనకే పెట్టుకుంటది. నిన్ను కూడా కాపాడాల్సిన బాధ్యత మా మీద ఉంది. కాబట్టి డబ్బులు ఎక్కడి నుంచి రావాలి? మీ దగ్గర నుంచే రావాలి. మీరు సంపాదిస్తున్నారు, వేస్ట్ అయిపోతున్నాయి. వేస్ట్ అవ్వకుండా మీ ఆరోగ్యం కోసం మంచి చూసుకుంటే మేమందరం చేయాల్సిన హెల్ప్ చేస్తాం. రెండు, మీ పర్సనల్ విషయం. అమ్మాయి మేము విన్నంత స్టోరీ వరకు మీకు కొంచెం కూడా సెట్ కాదు. మీలాంటి ఒక మంచి భర్తని వదులుకోవడం ఆవిడ కర్మ. ఇక్కడ మంచి కొడుకు కాదేమో కానీ నువ్వు మంచి కుర్రాడివి, మంచి భర్తవి అవడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్న క్వాలిటీస్ వ్యక్తివి. ఒక ఆ అమ్మాయి గురించి మేము ఇక్కడ ఓపెన్గా మాట్లాడలేము, ఎందుకంటే మళ్ళీ ఆ ఎఫెక్ట్ మీ సిస్టర్ మీద పడడానికి అవకాశం ఉంది. వాళ్ళే వద్దంటున్నారు. అలా ఒక వ్యక్తి, ఒక అమ్మాయి మెయిన్గా ఒక వైఫ్ నా వద్దురా బాబు ఇతను అంటే కాళ్ళకి దండం పెట్టి ఒక చీర పెట్టి విడాకులు ఇచ్చి పడేయండి అంటాను నేనైతే. ఎందుకంటే మనం ఇవ్వకపోతే ఫోర్ నైంటీ ఎయిట్ డీవీసీ మెయింటెనెన్స్లు, ఎదురేదైనా ఆస్తులు ఉంటే లాగడాలు, ఇవన్నీ వేసి సినిమాలు చూపించేస్తున్నారు. అబ్బాయిని కాపాడలేక చేస్తున్నాం మేము ఇక్కడ. నీకు ఒక బంపర్ ఆఫర్ దేవుడు ఇస్తే సైన్ పెట్టి ఇచ్చిపడే మ్యూచువల్ డైవర్స్. ఒకవేళ ఇప్పుడు ఆ కేసు డైవర్స్ పేపర్స్ పంపించారు, మీరు పెట్టిన డైవర్స్ అగ్రిమెంట్ కింద లెక్క పంపించేయండి. రెండు కోర్టు నుంచి పేపర్స్ వచ్చినాయి, మీరు కోర్టుకు వెళ్ళకపోతే ఎక్స్పార్టీ ఆర్డర్స్ వస్తాయి. ఓ సిక్స్ మంత్స్ తర్వాత వెళ్ళి ఆర్డర్ కాపీ తెచ్చుకోండి. ఈ లోపు మీరు ఆరోగ్యం కోసం మాకు ఒక ఛాన్స్ ఇవ్వండి మిమ్మల్ని మార్చుకోవడానికి. ఆరోగ్యపరంగా హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని ఒక మహారాజులాగా ఒక యువరాజులాగా రెడీ చేసి పంపించే బాధ్యత మాది.
ఆ అమ్మాయి మీకు సెట్ కాదు. అలాంటి అమ్మాయికి మీరు ఎక్కువ ఛాన్సులు ఇవ్వడం దండగా. ఎందుకంటే మల్టీ సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న అమ్మాయి అని నా ఉద్దేశం. ఇక్కడ మీ బావగారే చెప్పారు ఆ అమ్మాయి వద్దురా బాబు వదిలేయని. సొంత చెల్లి గురించి ఆయన చెప్పిన తర్వాత కూడా ఏళ్ళని ఆళ్ళని అనుకోవడం వేస్ట్. ఎందుకంటే నువ్వు వెనకేసుకు రావాల్సింది మీ సిస్టర్ని, మీ అమ్మా నాన్నే మాత్రమే. మీ బావగారిని ఆయన కూడా నీకు కొంత ఉన్నంతలో సపోర్టే చేశాడో కొట్టాడో ఏదన్నా. వాళ్ళు కాపురానికి రాకుండా డైవర్స్ ఇవ్వకుండా మనకి సినిమా చూపిస్తుంటే మనం లీగల్ అటాక్ ఇవ్వచ్చు. వాళ్ళు మాకు డైవర్స్ ఇచ్చేయండి ముర్రో అంటున్నారు, ఇచ్చి పడే. ఆ అమ్మాయి మాట్లాడుతుందా మాట్లాడుతుందా అసలు నువ్వు వచ్చి నువ్వు ఇలాంటిది నాకు అవసరం లేదే అని ఫోన్లు బ్లాక్ చేయాల్సిన బాధ్యత నీకుంది. అలా చేసి పడేస్తే
నేను వీళ్ళు నాకు మంచి జరిగిందని చెప్పి మీరు అన్న వరకు నేను ఒప్పుకుంటా. ఇప్పుడు ఇటు ఉన్నదంతా అమ్మాయి కావాలనో నాకు ఇది కావాలనో కాదుగా. నాకు వచ్చినప్పుడు మా బావ నేను కావాలనే విడదీసిన నువ్వు ఏం చేస్తావు అని అడిగినప్పుడు మరి నువ్వు ఎవరు అనడానికి నువ్వు ఎట్లా మేము చేయలేమని ఒక ప్రశ్న ఎందుకు అడగలే సార్?
కరెక్టే అడుగు అడుగుదాం ఇక్కడ నుంచి మేము అడుగుతాం.
ఒక మాట అదే అడగలే.
అవును
రెండోది, అదే రోజు అక్క ఉన్న వీళ్ళు కలిసి ఆ రోజు చెప్పండి, నెల తర్వాత చెప్పకున్నా కానీ ఇది మంచిగా అయిపోయేది కదా అక్కడికి కూడా. ఆ మొదటి రోజు చెప్పండి, నెల తర్వాత చెప్పడం వల్ల లాభం ఏంటి?
నానా, ఇవే ఇవే ఇంతసేపు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను.
జరిగింది జరిగిపోయింది.
వాళ్ళు భయంతో కొన్ని విషయాలు చెప్పలేకపోయారు. నీకున్న తెలివితేటలు వీళ్ళకి లేవు, వీళ్ళకున్న ఆ బ్రెయిన్ని కొంచెం పాపం అట్లా అని వదిలేయండి.
అంటే నేను కడుక్కునే కదా నా మీద అంత చిన్న చూపు ఏంటని అడుగుతాడు.
మేడం ఒక్క నిమిషం, నేను కూడా అంటున్నా, ఇప్పుడు అక్కడ ఉన్న విషయంలో వీడు ఏం చేస్తాడో అన్న భయం మీద చెప్పలే, నన్ను నా మీద ఒక భయం మీద చెప్పలే.
అవును అవును అవును.
కానీ ఏం చెప్పకుండా అదే ధైర్యం ఇక్కడ తీసుకురావడానికి వచ్చింది కదా మేడం, అదే ఆలోచించండి.
ఇప్పుడు అదే నాన్న, ఇప్పుడు ఒక ఎనిమిదేళ్ల క్రితం స్టోరీ వేరు.
ఆ ధైర్యం వీడికి తీసుకురావడానికి వచ్చింది కానీ ఆడ చెప్పనీకి ధైర్యం రాలేదంటే కొడుకు జీవితం బాగు కోసం చెప్పనీకి రాలే, ఈడ ఎక్కడికో చెప్పకూడదు తీసుకురావడానికి ధైర్యం వచ్చిందంటే ఒక మాట చెప్పాలి
దానికి నేను ఆన్సర్ చెప్తా నేను ఆన్సర్ చెప్తా నేను ఆన్సర్ చెప్తాను. ఎనిమిదేళ్ల క్రితం వాళ్ళ ఓపిక వేరు, వాళ్ళు తట్టుకునే విధానం వేరు. ఇప్పుడు ఓపిక వేరు, వాళ్ళు ఇంకా మిమ్మల్ని భరించడానికి రెడీగా లేరు. భయం కాదు, తెగిచ్చేసి పోవడానికన్నా రెడీ అయిపోయారు.
చచ్చిపోతున్నారు అప్పుడు పరిస్థితి
మీ మిమ్మల్ని ఎంత మేము ఎక్స్ప్లెయిన్ చేసి ఎందుకు బతులాడుతున్నాం అంటే మీరు పాతది పట్టుకోకండి. పాతప్పుడు వాళ్ళకు ఓపిక ఉంది, మిమ్మల్ని మార్చుకోవడానికి ప్రయత్నించారు, వాళ్ళ భయం వాళ్ళకుంది, చెప్పలేదు. ఇప్పుడు పరిస్థితి వేరు, వాళ్ళు భరించే పొజిషన్లో లేరు. మీరు మారాలి, మీకోసం మేము మీ వెనకాల ఉంటాం అంటున్నాం. మీరు అడిగే రెండో క్వశ్చన్ అయిపోయింది నాన్న, నువ్వు ఎక్స్క్యూజ్ చేయాల్సింది ఎవడన్నా ఉంటే తల్లిదండ్రుల్ని. ఇప్పటిదాకా మనం తిట్టాం కదా, ఇప్పుడు నుంచి వదిలే, వాళ్ళ బతుకు వాళ్ళ బతకని, వాళ్ళ పాపన వాళ్ళేపోతారు అనుకో,
ఎంతకాలం బాధపడతారు కుటుంబం అంతా?
అయిపోయింది కదా. ఎక్కడ తిప్పి కొడితే ఒక two months one year one and half year marital relation. ఆ అమ్మాయికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వాల్సిన అవసరమే లేదు, ఆ క్యారెక్టరే కాదు ఆ అమ్మాయిది. మీరు బంగారం లాంటి వ్యక్తి, మీరు మారితే సూపర్ కొడుకు, అట్లాంటి కొడుకు ఎవరికి ఉండరు. లీగల్ గా అమ్మాయి వద్దు, మ్యూచువల్ డైవర్స్ తీసేసుకోండి, లేదా కోర్టుకి వెళ్లకుండా ఉండండి, ఎక్స్పర్ట్ ఆర్డర్స్. మీరు కొన్ని రోజులు వీళ్ళ సప సరౌండింగ్స్కి వెళ్ళకండి. మా రిక్వెస్ట్, వాళ్ళని కొట్టొద్దు, తిట్టొద్దు, ట్రీట్మెంట్కి రండి, మేము హండ్రెడ్ పర్సెంట్ మీకు చేయాల్సిన సపోర్ట్ చేస్తాం.
మేడం. ఇప్పటికి కూడా పదిసార్లు కొట్టిండు కొట్టిండు అంటారు కానీ ఆ తాయి మీద మాత్రమే ఒకరు పొరపాటు చెయ్యి పడ్డదో కూడా నాకు గుర్తులేదు, కానీ కొట్టిండు టాపిక్ మాత్రం ఇది కాదు మేడం.
తప్పు నాన్న, మనకి కనిపించే ప్రత్యక్ష దైవం.
కాకపోతే నీ మాటలు జారినా అంటేనేమో నాకు నార్మల్గా కొంచెం కొంచెం గుర్తుంటుంది కాబట్టి నేను ఒప్పుకుంటా.
ఒక చెయ్యి పొరపాటు లేచిందేమో తాకింది తాగలేదు నాకు ఐడియా లేదు. ముందే చెప్తున్నా.
ఇవన్నీ తాగుడులో జరిగినాయి కాబట్టే మేము మానవత్వంతో నిన్ను వెనకేసుకొచ్చి మాట్లాడుతున్నాం. అదే ప్రాక్టికల్ గా నువ్వు కాన్సన్ట్రేషన్ లో జరుగుంటే మాట్లాడం, ముందు జైలుకి తీసుకెళ్తాం.
అదే మేడం, ఇప్పుడు నాకున్న పెయిన్ ఏంది మేడం, ఇప్పుడు ఇంత జరిగిన తర్వాత కూడా సరే నీకు అక్క ఇంపార్టెంట్ కాబట్టి నువ్వు అక్కని తీసుకొచ్చుకో, పోయి తీసుకొచ్చుకో, ఉంచుకో, నాలుగు రోజులు పంపి.
అన్కాన్షియస్ లో జరిగింది. ఎవరిని తీసుకురారు, వాళ్ళ బతుకు వాళ్ళ బతకనివ్వండి.
ఇక పోతాను. ఇప్పుడు నాకు అనుమానం ఉంటుంది, ఆ నాన్న చెప్పు వస్తానా అని చెప్పి వాడు గురుకుతారు, వాళ్ళ ఇంట్లో కలిసి ఉంటుంది.
ఆ
సరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏమంటారు, వచ్చి అమ్మాయిని ఆడ చూసుకునే వాళ్ళు నీకు అమ్మాయిని చూసుకోకపోతే అయితే నాలుగు రోజులు తెచ్చి ఉంచుకొని పంపించరాదు. ఇప్పుడు నాకు ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే గొడవ అయిందో, ఏ ఇంట్లో అయితే నాకు అంత అవమానం జరిగిందో,
వాళ్ళు ఫస్ట్ నుంచి చెప్పేది అదే, ఇలా ఒక కుండ మార్పిడి చేసుకుంటే ఎవరో ఒకళ్ళ మీద అయితే ఖచ్చితంగా ఎఫెక్ట్ పడుతుంది, ఇద్దరి మీద పడుతుంది.
పోయి ఆ ఇంట్లో ఉండేవారు పోయి ఆ ఇంట్లో ఉండేవారు పోయి ఒక పది రోజులు పోతుంది ఆ కూతురు కోసం అదే ఇంట్లో ఉంటుంది.
ఉండాలి కదా, తప్పదు కదా. అక్కడ అల్లుడు కూతురు,
మరి ఇప్పుడు ఇప్పుడు వీళ్ళ మాట నాకు ఒక్కటి ఇప్పటికి డౌట్, వీళ్ళు మాతోటి ఏమని మాట్లాడుతున్నారంటే మా బిడ్డను పంపించారు, సంవత్సరానికి ఒక్కసారి పంపిస్తారు, వారం రోజులు రెండు రోజులు. వాళ్ళ తాత ఎట్లా బెదిరిస్తాడు, అమ్మాయి రెండే రోజులు ఉంచుకోవాలి, మూడే రోజులు ఉంచుకోవాలి, మూడు రోజుల్లో పంపించాలి, దానికి మించంతో కొంచెం బెదిరించినట్టు మాట్లాడతారు.
నీకు నీ భార్యని అలా పంపించట్లేదు అనేది నీ బాధ. అక్కడ మీ బావ మంచోడు, ఇక్కడ నువ్వు తాగబోతు కదా, వాళ్ళ భయం వాళ్ళకుంది, అందుకే నిన్నే తీసుకెళ్తున్నారు అక్కడికి ప్రతిసారి.
సరే నువ్వు అప్పుడు ఆ విషయంలో మేడం నేను ఇదే చెప్తాను, నన్నే అక్కడ తీసుకెళ్తున్నారంటే నాకు పెళ్ళైన తర్వాత నేను తాగలే మేడం. ఎప్పుడైతే నేను చెప్తున్నా ఆడున్న మూడు నెలల నా భార్యను పంపించే రోజులు నేను తాగిన ఆ రోజు పెళ్ళైన తర్వాత నేను అన్ని వదిలేసిన,
అది వన్ మంత్ లోనే అయిపోయింది కదా.
ఇదంతా ప్రాబ్లం ఇప్పుడు తాగుడు గురించే కదా వచ్చింది.
తాగుడు మానే, తాగుడు మానే, అమ్మాయి వద్దు నానా, తాగుడు వద్దు, అమ్మాయి వద్దు, ఈ రెండు డిలీట్ చేసే వీళ్ళ దగ్గర కొన్ని రోజులు వెళ్ళమాకు.
ఆడ స్మోకింగ్ వదిలేసిన, డ్రింకింగ్ వదిలేసిన, అన్ని వదిలేసిన నేను. ఏదో నేను దీంట్లో తాగుతున్నా అంటే దీనికి ఏమో ఎడిక్ట్ అయ్యి కాదు మేడం, నేను ఇంటికాడ ఉండి ఏమైనా ఆలోచనలు వింటా కాబట్టి నా మైండ్ రిలాక్స్ కోసం నేను పోతాను, కొంచెం డిస్టర్బ్లో నా ఆలోచనలు నేను తాగుతున్నా, పోతానా.
అదేదో నీ అవసరానికి డాక్టర్ గారు చెప్పినట్లు అట్లా ట్రీట్మెంట్ లో మీ మీ మెడికల్ గా మీరు చూడండి, కానీ తాగి వీళ్ళ ఇంటికి వెళ్ళొద్దు, ఇక్కడికి చెప్పకుండా తీసుకొచ్చారని అసలు న్యూసెన్స్ చేయకండి ప్లీజ్, ఇది మా పర్సనల్ రిక్వెస్ట్.
రమేష్ గారు ఒక్క విషయం, ఇక్కడ మీలాగా చాలా మంది వచ్చారండి, చాలా మంది ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకొని వెళ్ళారు. కొంతమంది ఏమో బయటికి వెళ్ళి కూడా గొడవ పెట్టుకున్నారు ఇక్కడ అవ్వదు అని చెప్పేసి. బట్ డాక్టర్ గారు కానివ్వండి, అడ్వకేట్ మేడం కానివ్వండి, ఎవరి గురించి అయితే కంప్లైంట్ వచ్చిందో వాళ్ళు చాలా మంచోళ్ళు అని చెప్పింది నేను ఎక్కడా వినలేదు. సో ఇక్కడ మీరు తెలివైన వాళ్ళు, మీరు చాలా మంచోళ్ళు, జరిగింది మీకు అన్యాయం అని చెప్పేసి క్లియర్ గా చెప్పారు. అక్కడ ఒకటే ఒక ప్రాబ్లం ఏంటంటే తాగటం, మీరు తాగడం వల్లే ఇలా జరిగింది. సో మేడం సార్ చెప్పినట్టు వాళ్ళని వదిలేసి చక్కగా ఇప్పుడు మళ్ళీ జాబ్ చూసుకొని ఆ అమ్మాయిని కూడా వదిలేసి కొత్తగా పెళ్లి చేసుకుని హ్యాపీగా ఎందుకు ఉండకూడదు? మీరు తెలివైన వాళ్ళు, సింపుల్ గా ఆలోచిస్తే సింపుల్ గా అయిపోతాయి. దానివల్ల మీ ఆరోగ్యం పాడు, వాళ్ళ ఆరోగ్యం పాడు, ఎవ్వరూ హ్యాపీగా లేకుండా గొడవలు పడుతూ ఉండడం అవసరమా? చిన్నప్పటి నుంచి వర్కింగ్ అంటే ఇప్పటికీ మీకు ఎంతో మెచ్యూరిటీ వచ్చి ఉంటుంది, నాకు తెలిసి యాభై ఏళ్ళ ఎక్స్పీరియన్స్ వచ్చి ఉంటుంది మీకు మీరు చేసే పనులకి. మీరు పెయింటింగ్ అంటున్నారు, డీజే అంటున్నారు, డ్రైవింగ్ అంటున్నారు, అన్ని ఫీల్డ్స్ లో ఉన్నారు. మీ చుట్టూరా ఎంతమంది ఎంతమంది హ్యాపీగా లేరు చెప్పండి? మీరెందుకు మీ లైఫ్ ని స్పాయిల్ చేసుకోవడం చెప్పండి? హ్యాపీగా ఇదిగోండి డాక్టర్ గారు ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తా అన్నారు. మేడం చెప్పినట్టుగా మీరు అమ్మాయిని వదిలేసి చక్కగా ఇంకొక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుని అందరు కలిసే ఉండండి, హ్యాపీగా ఉండండి. చిన్న టాపిక్, చిన్న విషయం మాట్లాడుకుంటే సర్దుకునే దానికి చెప్పండి, ఇంత ఇష్యూస్ అవసరమా? ఏమండి జాగ్రత్త. మీరు ఇక్కడి వరకు ఏ ఇష్యూకి అయితే వచ్చారో మా డాక్టర్ గారు, మా అడ్వకేట్ మేడం చెప్పారు. దాని తర్వాత రమేష్ గారు తెలివైన వాళ్ళు కాబట్టి డెఫినెట్గా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. సో హ్యాపీగా ఉండండి please. Thank you, thank you అండి.
Thank you. జాగ్రత్త అండి, ఆరోగ్యం జాగ్రత్త.
తీసుకొస్తాను నెక్స్ట్ వారం.
అలాగే.
Thank you అండి.
Thank you sir.
మా డాక్టర్ గారు అడ్వకేట్ మేడం ఎలా అయిపోయారంటే, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు చూడండి, పెద్ద పెద్దలతో మాట్లాడాలి, అత్తగారితో మాట్లాడాలి, మామగారితో మాట్లాడాలి, పేరెంట్స్తో మాట్లాడాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మీ ఇద్దరు అలా తయారయ్యారనమాట. ఇంట్లో మాట్లాడుకొని సర్దుకునేటటువంటి విషయాలన్నీ కూడా ఇక్కడికి వచ్చి మీరు చెప్తే విని చక్కగా వెళ్తున్నారు. సో దానికంటూ ఈ ప్లాట్ఫామ్ హిట్ టీవీ వాళ్ళు క్రియేట్ చేసినందుకు వాళ్ళకి కూడా thanks చెప్పాలి. So thank you so much doctor గారు, thank you so much advocate madam.
Thank you madam.
మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఒకవేళ అది కూడా అవ్వని పరిస్థితిలో, ఇంకా మా వల్ల కావట్లేదు అనే పరిస్థితులు ఇక్కడికి వస్తే డెఫినెట్ గా డాక్టర్ గారు అండ్ అలాగే అడ్వకేట్ మేడం మీకు కావాల్సినటువంటి సలహాలు ఇస్తారు. Anyways thank you so much. ఇందాక వచ్చినటువంటి ఫ్యామిలీకి కూడా మీరు మంచి క్లారిటీ ఇచ్చినందుకు thank you so much. మరో ఎపిసోడ్ తో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadhu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit tv app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.